Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త అయితే తెలియజేశారు. గతంలో ammavodi పథకానికి సంబంధించి ఇప్పుడు thalliki vandanam అనే పేరు మార్చి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే దీనికి సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి శుభవార్త అన్నాను కదా. ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థుల వరకు ఉన్నారో వారికి సంబంధించి గతం ప్రభుత్వం మనకు thalliki vandanam అనే పేరుతో ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున జమ చేసేవాళ్ళు. అయితే ఇంట్లో ఒక్క విద్యార్థికి మాత్రమే ఈ పథకం వర్తింపజేసేవాళ్ళు. చూసుకున్నట్లయితే మనకు గతంలో 15,000 రూపాయలు మొదట్లో ఇచ్చేవాళ్ళు, తర్వాత 2,000 రూపాయలు తగ్గించి భవన నిర్మాణాల ఖర్చుల కోసం అలాగే టాయిలెట్ మెయింటెనెన్స్ ఖర్చుల కోసం 2,000 తగ్గించి 13,000 రూపాయలు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు మనకు ammavodi పథకంలో భాగంగా thalliki vandanam అనే పేరు మార్చి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి 15,000 రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తాము అని చెప్పడం జరిగింది. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఇలా ఎంతమంది విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ 15,000 రూపాయల చొప్పున విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేస్తాము అని చెప్పడం జరిగింది. అయితే లేటెస్ట్గా మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, అసలు విడుదల చేస్తారా లేదా అని విద్యార్థుల తల్లిదండ్రులు సందిగ్ధంలో అయితే ఉన్నారు. అయితే దీనికి ఒక క్లారిటీ అయితే మంత్రి నారా లోకేష్ గారు అయితే ఇచ్చారండి. దీనికి సంబంధించి ఒక అప్డేట్ కూడా విడుదల చేశారు. ఒకసారి మనం విడుదల చూసుకున్నట్లయితే, అంటే చెక్ చేసుకున్నట్లయితే, thalliki vandanam పథకంపై మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన. ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాభివృద్ధిపై ప్రత్యేక ఫోకస్ పెట్టారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్న పథకాల పేర్లను నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం మార్పు చేసిందన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో thalliki vandanam పథకంపై పలు సందేహాలు ప్రజలలో ఉన్నాయి. అయితే మంత్రి నారా లోకేష్ ఈ పథకంపై తాజాగా కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళ్తే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్నికలలో ఇచ్చిన హామీలను కట్టుబడి ఉన్నామని మంత్రి తెలిపారు. ఈ సందర్భంగా ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ thalliki vandanam వర్తింపజేస్తుందని, ఏపీ మంత్రి నారా లోకేష్ గారు స్పష్టం చేశారు. ఈ పథకంపై శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి నారా లోకేష్ సమాధానం చెప్పారు. thalliki vandanam పథకానికి విధి విధానాలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. పైగా ఈ పథకం ప్రైవేటు, ప్రభుత్వ స్కూళ్లలో చదివే విద్యార్థులందరికీ వర్తిస్తుందన్నారు. thalliki vandanam కింద ₹15,000 ఇస్తామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. సో మనం గతంలో చాలామంది అయితే చెప్పారండి, సో ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులకు ammavodi పథకానికి సంబంధించి అంటే thalliki vandanam డబ్బులైతే రావు అని చెప్పారు. కానీ ఇప్పుడు నారా లోకేష్ గారు స్పష్టం చేశారు, ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులకు, గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులకు ఇద్దరు కూడా అర్హులే. thalliki vandanam పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన విధి విధానాలు త్వరలోనే విడుదల చేస్తారు. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు త్వరలోనే మనకు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేసేదానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.